తిరుపతి జిల్లా కోట మండలం శ్యాంసుందరపురంలో కట్టకింద వెలసి ఉన్న శ్రీ శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవస్థానంలో అన్నప్రసాద నియోగం నిర్వహించారు.
ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి కోట పట్టణంలోని దువ్వూరు వంశీకృష్ణారెడ్డి కావ్య దంపతులు ఉభయదాతలుగా వ్యవహరించారు. వంశీకృష్ణారెడ్డి కుమారుడు మహిధర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని ఆలయ నిర్వాహకులు వెంగళూర్తు శరవణ్ తెలిపారు. ముందుగా శరవణ్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఉభయదాతలకు శాలువాలతో ఆలయ సత్కారాన్ని అందించారు. స్వామివారిని దర్శించుకున్న అయ్యప్ప స్వామి భక్తులు అధిక సంఖ్యలో హాజరై అన్నప్రసాద నియోజకవర్గాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పాలూరు బాలు, ఇప్పలపల్లి కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
చేసే భాగ్యమడిగితిని. వారి ఆరు శత్రులను దృంచి దుష్ట శక్తులను అణచే దురితౌగ సంహారుని హనుమంతుని కన్నారా ఆశ్రితులారా, ఆ మహిమలు విన్నారా ఆశలు తీరా.
ఆపి ఆపి
హనుమంతుని కన్నారా ఆశ్రితులారా, ఆ మహిమలు విన్నారా ఆశలు తీరా.
తినకుండా పెట్టకూడదు. కూర్చోపో. కూర్చో స్వామి, కూర్చో.
మోచన తీర్చి శ్రీరామ దూతల వరమా.
ప్రతి నెల ఏడవ తారీఖు ఉభయకర్తలు ఇల్లు కానీ ఆలయం నిర్మించినప్పటి నుంచి ప్రతి నెల ప్రతి సంవత్సరం ఏడవ తారీఖు దువ్వూరు మహీధర్ రెడ్డి పుట్టినరోజు. ఆ సందర్భంగా కొంతమంది పేదలకు అన్నదాన కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఆ చిన్నారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఈయన దువ్వూరు వంశీకృష్ణారెడ్డి కావ్య గారి కుమారుడు మహీధర్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ, శ్రీ అభయ ఆంజనేయ స్వామి అనుగ్రహం, ఆయన ఆశీస్సులు ఈ చిన్నారిపై, వారి కుటుంబంపై ఎల్లవేళ ఉండాలని, ఇలాంటి కార్యక్రమాన్ని ప్రతి పుట్టినరోజులు అంటే పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్లో చేసుకుంటారు, కానీ ఇలాంటి గుడి దగ్గర చేయడం చాలా మంచిది. ఇలాంటి ఆలోచన వచ్చి ఈ అవకాశాన్ని ఈ ఆలయానికి కల్పించిన వంశీకృష్ణారెడ్డి గారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై.